Hi hello friends, welcome to our channel. డిఎస్సికి సంబంధించి షెడ్యూల్ ప్రకారం రేపటి నుంచి అయితే ఎగ్జామ్స్ ప్రారంభం అవ్వాల్సి ఉందన్నమాట. కానీ ఇప్పటి వరకు మార్చి పద్నాలుగవ తేదీనే టెట్కి సంబంధించి రిజల్ట్స్ విడుదల చేస్తామన్నారు, కానీ విడుదల చేయలేదు. అదేవిధంగా మార్చి ఇరవైన మనకు డిఎస్సికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తామన్నారు. దానికి సంబంధించి కూడా మనకి ఎటువంటి అప్డేట్ లేదు. అదేవిధంగా మార్చి ఇరవై ఐదు నుంచి డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే అందలేదండి. ఈరోజు మనకు డిఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందింది. మరి అదేంటో తెలుసుకుందాం. మన డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసము మన దగ్గర కొన్ని మెటీరియల్స్ అయితే ఉన్నాయి, అవేంటో చూద్దాం. తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ సంబంధించిన మెటీరియల్, అలాగే ఇది ఎస్జిటి అండ్ ఎస్ఏ వారికి ఇద్దరికీ ఉపయోగపడుతుంది. తెలుగు మెథడాలజీ ఉందన్నమాట, ఇది కూడా ఎస్జిటి అండ్ ఎస్ఏ వారికి. అదేవిధంగా తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్కి సంబంధించిన బిట్ బ్యాంక్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. అదేవిధంగా సైకాలజీ బిట్ బ్యాంక్, ఎస్జిటికి సంబంధించి ట్రై మెథడ్స్తో పాటు తెలుగు ఇంగ్లీష్ మెథడ్ కలిపి ఆల్ మెథడ్స్ అనే పేరుతో మనమైతే బిట్ బ్యాంక్ అయితే రూపొందించడం జరిగింది. తెలుగు సంస్కృత అకాడమీ రీసెంట్గా రిలీజ్ చేసిన బుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వారు six three double zero eight seven eight four nine సెవెన్కి అయితే కాల్ చేయండి. బుక్స్ని అయితే డైరెక్ట్గా పోస్టల్ ద్వారా మీ ఇంటికి అయితే పంపించడం జరుగుతుంది. మరి విషయానికి వచ్చినట్టయితే డిఎస్సి పరీక్షలు వాయిదా, షెడ్యూల్ ప్రకారం రేపటి నుంచే ప్రారంభం. పరీక్షల నిర్వహణపై ఈసీ నుంచి రాని స్పష్టత, సెంటర్ల ఎంపిక ప్రక్రియ ప్రారంభమే కాలేదు. మరి విషయానికి వచ్చినట్టయితే డిఎస్సి పరీక్షలు వాయిదా పడనున్నాయి. షెడ్యూల్ ప్రకారం శనివారం నుంచి పరీక్షలు ప్రారంభం కావాలి. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని పాఠశాల విద్యాశాఖ ఇటీవల ప్రకటించింది. కానీ పరీక్షల నిర్వహణపై ఇప్పటికీ ఈసీ నుంచి స్పష్టత రాలేదు. అలాగే టెట్ ఫలితాలు కూడా విడుదల కాలేదు. దీంతో డిఎస్సి పరీక్షలు వాయిదా పడినట్లేనని అభ్యర్థులు అంచనాకొచ్చారు. దీనిపై పాఠశాల విద్యాశాఖ అధికారులు స్పందించడం లేదు. ఒకవేళ ఈసీ అనుమతి ఇచ్చినా అభ్యర్థులు సెంటర్ల ఎంపిక చేసుకోవడం, హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం ఒక్క రోజులో సాధ్యమయ్యే పని కాదు. షెడ్యూల్ ప్రకారం సెంటర్ల ఎంపికకు అలాగే హాల్ టికెట్ల డౌన్లోడ్కు ఐదు రోజుల మధ్య వ్యవధి అయితే ఉండాలి. అభ్యర్థులకు సెంటర్ల ఎంపికకు గడువు ఇవ్వాల్సి ఉందన్నమాట. మరి ఇవన్నీ శుక్రవారం పూర్తి చేసే అవకాశం అయితే లేనందున డిఎస్సి వాయిదా పడినట్లేనని అర్థమవుతుంది. ఒకవేళ ఈసీ నుంచి అనుమతి లభిస్తే రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉంది. అనుమతి రాకపోతే ఎన్నికల తర్వాతే పరీక్షలు అయితే జరుగుతాయి. ఎన్నికల్లోపు డిఎస్సి నిర్వహణ ఉండదని అభ్యర్థులు భావిస్తున్నారు. మరోవైపు ఏపీపీఎస్సీ నిర్వహించే పరీక్షలు కూడా వాయిదా పడుతున్నాయి. ఎన్నికల కోసం ఒకటి రెండు పరీక్షలనే ఏపీపీఎస్సీ వాయిదా వేస్తుంటే నెల రోజులు జరిగే డిఎస్సి ఎలా సాధ్యమవుతుందని అభ్యర్థులైతే ప్రశ్నించడం జరుగుతుంది. మరి ఇదండి డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే. మరి చూశారు కదా, ఎగ్జామ్స్ అయితే ఆల్మోస్ట్ వాయిదా పడినట్లే. ఏమో ఇన్ కేస్ ఈసీ అనుమతి ఇస్తే రీషెడ్యూల్ చేసే అవకాశం కూడా లేకపోలేదన్నమాట.
కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే మీరు కొనసాగిస్తూనే ఉండండి. మెటీరియల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే, అలాగే అకాడమిక్ బుక్స్ కూడా మీకు కావాలి అనుకుంటే కింది నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.